మీకు అందరికీ తెలుసు, మేము ఈ సభ, భారీ బహిరంగ సభ తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కోసమే పుట్టినటువంటి పార్టీ గులాబీ జెండా. 25 సంవత్సరాల క్రితం మరి ఏప్రిల్ 27, 2001 హైదరాబాదులో జలదృశ్యంలో పార్టీ జెండాను ఆవిష్కరించి ఈ పార్టీకి ఏకైక అంశం నాడు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు మాత్రమే. ఇది ఒక రాజకీయ పార్టీగా తీర్చి దిద్దవలసిన అవసరం ఉన్నది. ఒక రాష్ట్రం ఏర్పడాలంటే పార్లమెంట్లో బిల్లు ద్వారా రాష్ట్రాలు ఏర్పడతాయి. ఇది రాజ్యాంగంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగంలో ఆర్టికల్ 3లో చాలా స్పష్టంగా పార్లమెంట్లో బిల్లు పాస్ అయి రాష్ట్రం ఏర్పాటు చేసుకోవాలి. ఇవన్నీ 27 ఏప్రిల్ 2001 కంటే ముందు కేసీఆర్ గారు చాలామంది ఉద్యమకారులు, మిత్రులు, మేధావి వర్గంతో చర్చించి ఒక ఆలోచనకు వచ్చి కేవలము పార్లమెంట్లో బిల్లు పెట్టాలి, బిల్లు పాస్ కావాలి. 1969లో జరిగినటువంటి ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో 360 మంది విద్యార్థులు ఆ రోజు బలిదానమైనరు. కాంగ్రెస్ పార్టీ శ్రీమతి ఇందిరాగాంధీ గారి నాయకత్వాన్ని అక్కడ, మరి ఇక్కడ బ్రహ్మానందరెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండే కాల్చి ఇనుప బూట్లతోని అణిచేసిండ్రు ఆ ఉద్యమాన్ని, కాల్చేసిండ్రు. 360 మంది విద్యార్థులను కాల్చేసిండ్రు. మరి ప్రత్యేక రాష్ట్ర ఆకాంక్ష తెలంగాణ ప్రజల్లో ఉంది. నాడు మీకు అందరికీ తెలుసు, 2001లో నేను అప్పుడు వరంగల్ కోర్టులో న్యాయవాది, అప్పుడే హైకోర్టుకు షిఫ్ట్ అయినా. ఏ రోజు పేపర్ చూసినా ఏమవుపడేది మనకి? ఎక్కడో దగ్గర రైతుల ఆత్మహత్యలు, ఎక్కడో దగ్గర యువకుల్ని ఈ గుట్టలు తీసుకుపోయి నక్సలైట్ అని చెప్పి పోలీసులు కాల్చి చంపేయడం, అలజడి. రోజు పేపర్ చూస్తే అలజడి, ఎక్కడో దగ్గర రక్తపాతం తెలంగాణలో. ఎందుకు తెలంగాణకి గోస అంటే తెలంగాణకు రావాల్సినటువంటి నీళ్లు, తెలంగాణకు రావాల్సినటువంటి ఉద్యోగ అవకాశాలు, తెలంగాణలో ఖర్చు పెట్టవలసినటువంటి నిధులు, నీళ్లు, నిధులు, నియామకాలు, వీటిపైన కేసీఆర్ గారి నాయకత్వాన ఆనాడు మరి క్షుణ్ణంగా చాలా లోతుగా పరిశీలన చేసి ఒక రాష్ట్రం ఏర్పాటైతేనే సమస్యలు పరిష్కారం అవుతాయి అని చెప్పి ఒక ఆలోచనకు వచ్చి ఈ పార్టీని ఆ రోజు ఆరంభించినాం.
అతి కొద్ది మందిలో ఆ రోజులో నేనొకడిని. ఏమన్నాడు చంద్రబాబు నాయుడు? తెల్లారి 27 ఏప్రిల్ 2001లో పార్టీ ఆవిష్కరించిన తెల్లారి పత్రికల్లో తాటంత అక్షరాలతోని పెద్దగా రాసిండ్రు, ఇది మూడు నాళ్ళ ముచ్చట, ఇది మూడు నాళ్ళ ముచ్చట, ఈ పార్టీ కొసెల్లది, రాజకీయ పబ్బం కోసము తెలంగాణ అనేటువంటి నినాదాన్ని ఇస్తారు రాజకీయ నాయకులు తెలంగాణలో. అంటే తెలంగాణ ప్రాంత రాజకీయ నాయకులపైన, తెలంగాణ ప్రజలపైన చాలా అవమానకరమైనటువంటి ఉపన్యాసాలు, మాటల్లో ఆ రోజు చెప్పడం జరిగింది. అటు కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి, పిసిసి అధ్యక్షుడు కాంగ్రెస్ పార్టీ, అటు రాజశేఖర రెడ్డి గారు, ఇటు చంద్రబాబు నాయుడు గారు, ఇద్దరు కూడా మాట్లాడింది పత్రికలో బ్రహ్మాండంగా పెద్దగా రాసేది. ఇది అంటే అపనమ్మకం క్రియేట్ చేసిండ్రు. అపనమ్మకం తెలంగాణ ఉద్యమకారులకి, తెలంగాణ ప్రజలకి ఇది వచ్చేది కాదు, సచ్చేది కాదు తెలంగాణ అనేటువంటి ఒక ఆలోచనని వాళ్ళు పెద్ద ఎత్తున ప్రచారం చేసిండ్రు. కేసీఆర్ గారు మాత్రమే దీన్ని తట్టుకోగలిగారు. ఆయనే గుండె ఎంత నిబ్బరంగా ఉన్నదంటే ఆయన గుండె, హార్ట్ ఎన్ని అవమానకరమైనటువంటి మాటలు చెప్పినా దాన్ని తట్టుకొని నిలబడి ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని పోగు చేసుకొని మెల్లమెల్లంగా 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 ఈ ఉద్యమాన్ని ఒక తీవ్రమైనటువంటి ఉద్యమంగా మార్చి ఓ స్థాయికి తీసుకెళ్ళి ఢిల్లీలో 32 రాజకీయ పార్టీల దగ్గర తిరిగినాం. అప్పుడు మేము 5 ఎంపీలం ఢిల్లీకి వెళ్ళాం 2004లో. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే చరిత్ర మళ్ళీ ఒకసారి నెమరు వేసుకోవాలి. ఈ కొత్త తరం పిల్లలున్నారు, వాళ్ళకి తెలియాలి, కేసీఆర్ పెట్టకపోతే, పార్టీ పెట్టకపోతే గులాబీ జెండా అసలు తెలంగాణ వచ్చేదే కాదు. తెలంగాణ రాకపోతే ఇంకో ఇన్ని వడ్లు వండేటే కావు. ఎక్కడ చూసినా ఇవాళ పొద్దున నేను హైదరాబాద్ నుంచి వస్తా అంటే, ఆ సిద్దిపేట దాటి సిరిసిల్లకు వస్తా అంటే రోడ్ల మీద కోతలు, కోతల మిషన్లు పుష్కలంగా ఇలా వడ్లు వస్తున్నాయి. ఇప్పుడే ఇది మొదటి కోత, ఇంకా ఇంకా 20 రోజులు కోతలు ఉంటాయి. ఇప్పుడే ఇంత పుష్కలమైనటువంటి మరి సంపద క్రియేట్ అయింది తెలంగాణలో. కారణము తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు. కాబట్టి 25 సంవత్సరాలు ఈ పార్టీ పుట్టినటువంటి రోజు దాన్ని తప్పనిసరిగా పెద్ద ఎత్తున జరుపుకోవాలని చెప్పి ఆకాంక్ష తెలంగాణ ప్రజల్లో ఉన్నది. నిన్నెవరో అడిగారు నన్ను, ఎంతమంది తరలిస్తున్నారో అని. మేము తరలిస్తలేమో, తరలి వస్తున్నారు జనం, జనమే తరలి వస్తున్నారు.
మేము ఏమైనా ఏర్పాట్లు చేస్తే రాను బోను ఏమైనా వెహికల్స్ ఇచ్చే వాళ్ళకి ఇస్తున్నాము. నా దృష్టిలో మేము పెట్టేటువంటి వెహికల్స్ ఒక 60%, స్వచ్ఛందంగా ఒక 40% మంది ఊర్లలో, ప్రతి ఊర్లలో ఓ 10-20 వెహికల్స్ ఉన్నాయి. అవన్నీ తీసుకొని ఎవరికి వాళ్ళే పెద్ద ఎత్తున కదిలి వస్తున్నారు జనం. తర్వాత ఈ చుట్టుపక్కల జిల్లాలు అంటే వేరే రాష్ట్రాల బార్డర్స్ ఉన్న జిల్లాలు అయితే ఇప్పటికే నాకు తెలుసు, అటు నారాయణపేట అయితే కర్ణాటక పోయి బుక్ చేసుకొచ్చుకున్నారు, ఆదిలాబాద్ వాళ్ళు పోయి మహారాష్ట్ర పోయి బుక్ చేసుకొచ్చుకున్నారు, ఇంకా భూపాలపల్లి జిల్లాలు పోయి సిరోంచ నుంచి బుక్ చేసుకొచ్చుకున్నారు. ఇట్లా వేరే రాష్ట్రాల నుండి కూడా వెహికల్స్ బుక్ చేసుకొని పెద్ద ఎత్తున మరి తరలి వస్తున్నారు తెలంగాణ ప్రజలు. ఇది మా పార్టీ, మా సమస్యల కోసం పుట్టిన పార్టీ. తెలంగాణ రాష్ట్రాన్ని చెప్పింది సాధించాడు కేసీఆర్ గారు. 2001లో పార్టీ పెట్టిన తొలి రోజుల్లో కేసీఆర్ గారు బహిరంగ సభలో మాట్లాడారు, నేను గిట్ట తెలంగాణ అంశాన్ని కాని కింద పెడితే నన్ను బండల తీసుకొట్టండి అని చెప్పాడు. నేను ఉద్యమాన్ని.